Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సండే వచ్చేసింది కదూ, ఐతారం ముచ్చట్లకి స్వాగతం. ఈరోజు father s day కదా. నాన్నల గురించి ఎంత చెప్పినా తక్కువే. అలాంటిది ఈరోజు నాన్నల గురించి చిన్న కథనం. కథనంలోకి వెళ్ళిపోదాం. నాన్న ఎప్పుడూ చెడ్డవాడే, ఎందుకో తెలియదు కానీ నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాన్న ఖచ్చితంగా కాస్త చెడ్డవాడే. అడిగిన వెంటనే ఏదీ కొనివ్వడు. కాస్త ఆగరా అంటూ తటపటాయిస్తూ నెమ్మదిగా కొన్ని రోజుల తర్వాత తీసుకొస్తాడు. ఎందుకో అలా నాకు తెలీదు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. ఇక బడిలో చేరే ముందు నేను కావాలన్న బడి కన్నా ముందు నాకు చదువు చెప్పే మాస్టర్లను చూస్తాడు, వాళ్ళతో మాట్లాడతాడు. వాళ్ళు నచ్చితే చాలు, ఆ బడి నాకు నచ్చకున్నా ఇక అక్కడికే పంపిస్తాడు. నా చదువును అసలు పట్టించుకునే పట్టించుకోడు ఇక. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. ఇక అన్నం తినేటప్పుడు కూడా ఏదైనా కూర తీసుకొస్తే కాస్త తక్కువ కలుపుకొని తినమంటాడు. అందరికీ రావాలని అప్పుడు నాకు తెలియదు, కానీ మొత్తంగా కలుపుకుంటే అంతగా బాగుండదురా, కాస్త కాస్త కలుపుకొని తినాలి, అప్పుడే విలువ తెలుస్తుంది, రుచి కూడా బాగుంటుంది అంటాడు నాన్న. ఒక్కసారి కూడా ఎక్కువ కూరను కలుపుకొని తిననివ్వనే లేదు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. చిన్నప్పుడు తప్ప ఒక్కసారి కూడా నన్ను అల్లారు ముద్దుగా చూసిందే లేదు. నా ముందర నన్ను ఎప్పుడూ మెచ్చుకుంది అస్సలే లేదు. ఎంత పని చేసినా ఎంత చేసినా ఇంకా చేయాలి అంటాడు, కానీ ఒక్కసారి కూడా నన్ను మెచ్చుకోనే మెచ్చుకోడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. రాత్రి ఎప్పుడో వస్తాడు, ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాడు. నిద్ర పట్టక అటూ ఇటూ కదులుతూ హాయిగా నిద్రలో ఉన్న మమ్మల్ని కూడా చెడగొడుతూ ఉంటాడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. కొన్నిసార్లు మాత్రమే బయటకి ఒక్కసారిగా నవ్వుతాడు. ఆ నవ్వు బానే ఉంటుంది, కానీ అందరూ అదోలా చూసేసరికి ఆ నవ్వడం కూడా మానేస్తాడు. ఎప్పుడైనా నవ్వొస్తే ఓ పక్కగా వెళ్ళి తనలో తానే నవ్వుకుంటాడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. ఒక్కోసారి బరువును నెత్తి మీద వేసుకుంటాడు, ఇంకోసారి భుజాల మీద వేసుకుంటాడు, ఇంకొకసారి మనసు మీద వేసుకుంటాడు, ఇంకోసారి ఆకలితో కడుపు మీద వేసుకుంటాడు. చాలాసార్లు అరిగిపోయిన చెప్పులతో సహా ఆ బరువును మోస్తూ ఉంటాడు. బరువును మాత్రం మోస్తూనే ఉంటాడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. బాధ్యతలు కాస్త ఎక్కువైనా బరువు మరీ మోయలేనిదైతే లోపలే దాచేసుకుంటాడు, లేదా దీపం ముట్టించి ఆ దేవుడి ముందు చిన్నగా చెప్తాడు. మరీ కుదరకపోతే వాళ్ళ అమ్మతో చెప్తాడు. అది కుదరకపోతే మా అమ్మతో ఏకాంతంగా మాకు వినపడకుండా గుసగుసగా చెప్తాడు. కానీ ఎప్పుడు కూడా ఆ బాధను బయటకి కనబడనీయడు. ఒక్కసారి కూడా అరిచి గోలపెట్టడు.
అంతెందుకు, ఒక్కసారి ఏడ్చినట్టు కూడా అనిపించడు. లోపలే బలవంతంగా దాచేసుకుంటాడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. ఇక అక్క చెల్లెళ్ళ పెళ్లి సందర్భంగా అందరూ ఒకలా ఆలోచిస్తూ ఉంటారు. బాగా ఆస్తి ఉన్నోన్ని పాస్తి ఉన్నోన్ని చూస్తారు. కానీ నాన్న మాత్రం ఆ వ్యక్తి యొక్క నిలబడగలిగే కాళ్ళను చూస్తాడు. అతని గుండెలోని శక్తిని చూస్తాడు. అతని మనసులోని ప్రేమను చూస్తాడు. అందుకే చెల్లికి కూడా నాన్నంటే కాస్త కోపమే. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. ఎదిగిన కొడుకును కళ్ళ ముందున్న వాడి ఎదుగుదల కోసం ఎంతగా భుజాలు వంచుకున్నా ఆ అబ్బాయి ఎదిగిన క్షణం మాత్రం ఏది నోరు తెరిచి ఇది కావాలరా అని ఒక్కసారి కూడా అడగడు. ఇంకా గంభీరంగానే ఉంటాడు. ఇంకా ఏదో ముందు చూపుగా ఆలోచిస్తూనే ఉంటాడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. చివరి దశలో కూడా కాస్త మొండిగానే ఉంటాడు. తన కాళ్ళను నమ్ముకొని తన బతుకు తాను బతుకుతానంటాడు. ఒక్క మాట కూడా అసలు పడనే పడడు. ఒక్కసారి కూడా వెనకడుగు వేయని వేయడు. తడబడినా మళ్ళీ గట్టిగా నిలబడతాడు. మహా మొండోడు. అందుకే నాన్న కాస్త చెడ్డవాడే. ఇదిగో ఇలాంటి నాన్నే మీ అందరికీ ఉంటే ఖచ్చితంగా మీరు అదృష్టవంతులే. ఎందుకంటారా? మిమ్మల్ని అలా నిలబెట్టగలిగి సమాజంలో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనగలిగే మానసిక స్థిరత్వాన్ని ఎప్పుడో మీ నాన్న మీకు ఇచ్చేశాడు. మిమ్మల్ని తనలాగా ఎప్పుడో తయారు చేసేశాడు కూడా. ఇక మీరెప్పుడు ఎలాంటి కష్టానికి భయపడరు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా ధైర్యంగానే ఉంటారు. నిజం చెప్పాలంటే మీరందరూ ఇక మీ పిల్లలకి ఖచ్చితంగా ఒక మంచి నాన్నే. అలా తయారు చేసిన మీ నాన్నకు, అలాగే నిలబడిన మీకు అందరికీ father s day శుభాకాంక్షలు. నిలబడదాం, కుటుంబాన్ని నిలబెడదాం, మన ధర్మాన్ని సంస్కృతిని కాపాడుతూ ఈ దేశాన్ని కూడా నిలబెడదాం. ఇదండి ఈరోజు నాన్న మీద ప్రత్యేక కథనం. నచ్చితే దయచేసి ఓ చిన్న కామెంట్ పెట్టేయండి. వీలైతే నలుగురికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మరవద్దు సుమి. ఇది ఈరోజు ఐతారం ముచ్చట. మళ్ళీ మంచి కథనంతో కలుద్దాం. నేను మీ పవన్ కుమార్ పెంటు.